జన సైనికులకి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ నువ్వు చెప్పని పరిస్థితుల్లో నీకు నీ విజ్ఞతకి నీ సంస్కారానికి అది వదిలేస్తూ మరి కేవలం ఈరోజు నగరి ప్రాంతానికి నిన్ను పరిమితం చేశారంటే ఆ రోజు విశాఖపట్నంలో నీ ప్రవర్తన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కళ్ళు గమనించి ఎయిర్పోర్ట్లో నువ్వు ఏ రకంగా అయితే అసభ్యంగా ప్రవర్తించావో ఆ ప్రవర్తనకి ఈరోజు ఇంట్లో కూర్చున్నావు. ఏ రకంగా అయితే మహిళలను అవమానించావో, ఏ రకంగా అయితే ఎస్సీలను అవమానించావో, అందుకే ఈరోజు నువ్వు ఇంట్లో కూర్చున్నావు. తప్పనిసరిగా ఎవరికి సమాధానం చెప్పినా చెప్పకపోయినా నువ్వు భగవంతుడికి సమాధానం చెప్పాల్సినటువంటి రోజు ఒకటి వస్తుందని అది ఆల్రెడీ నువ్వు అనుభవిస్తున్నావు అన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తూ వెంటనే జనసేన పార్టీ అధ్యక్షులకి, జన సైనికులకి, వీర మహిళలకి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.
గత 2 రోజుల నుంచి వాళ్ళ ఉనికిని పోగొట్టుకున్న వైసీపీ నాయకులు ఏ విధంగా మళ్ళీ ప్రజల్లో కనిపించాలన్న ఒక ఆలోచనతో మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఈరోజు రోజా అసలు ఆ వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం కూడా వేస్టే. కానీ ఈరోజు ఒక జన సైనికుల గురించి ఆవిడ కూలీలు జన సైనికులు అన్నారు. కానీ కూలీలు తప్పు మాట అంటే ఖచ్చితంగా కాదు. కానీ సిగ్గు లేకుండా కూలీగా జన సైనికులు జెండా పట్టుకొని ఈరోజు నిల్చున్నారు, జనసేన పార్టీలో తిరుగుతున్నారు అని చెప్పి అంటున్న ఈ రోజమ్మకు ఒకసారి మరొకసారి అడుగుతున్నాం. అదే జెండా ద్వారా 151 సీట్లున్న మీరు ఈరోజు 11 సీట్లతో ఉన్నారు. అదే జెండా వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ముందుకొచ్చి ప్రజా శ్రేయస్సు కోసం ముందుకు నిల్చున్నాం. అదే జెండా ద్వారా ఈరోజు జనసేన పార్టీ ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో నుంచి అలానే జాతీయ రాజకీయాల్లో ఆ జెండా మనుగడ ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకొని వస్తున్నాం. ఈరోజు నువ్వా రోజా మాట్లాడుతున్నావు, జెండాలు మార్చే నువ్వు ఈరోజు మా జనసేనకుల గురించి, జనసేన జెండా గురించి మాట్లాడుతున్నావు. ఆ రోజు మీ అన్న జగ్గుబాయ్ అన్న ఏదైతే చెప్పారో అది ఈ రోజుకి మీరు పాటించుకుంటూ ఇంకా పాత చింతకాయ పచ్చడిలాగా ప్యాకేజ్ ఇస్తారని ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా మీరు ప్యాకేజీలు తీసుకొని ఆ రోజు ఈ రోజు ఎప్పుడూ కూడా రాజకీయాలు చేస్తున్నారు కాబట్టే ఆ మాటను మర్చిపోలేకపోతున్నారు. ఇందాక మా సోదరిమణి చెప్పినట్టు మీరు చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా, అలానే ఓటమి గురించి మాట్లాడింది ఆవిడ 2004, 2009 తర్వాత ఏదైతే పోటీ చేసినప్పుడు ఆవిడ కూడా ఎక్కడ ఒక్క ప్లేస్లో అయితే ఆవిడ పోటీ చేయలేదండి. నగర్లో ఒకసారి, చంద్రగిరిలో ఒకసారి మారు ఆవిడ గెలవడం జరిగింది. సో నువ్వు ఈ రోజు మా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ నించోవాలి, ఎక్కడ నెగ్గాలి అని మాట్లాడుతున్నావు. సో రోజాకు మరొకసారి తెలియజేస్తున్నాం, జనసేన పార్టీ గురించి కానీ, జన సైనికుల గురించి కానీ, వీర మహిళల గురించి కూడా కనీసం నువ్వు మాటలే కాదు ఆలోచించే కూడా చెయ్యకు రోజా. అలానే మరొకసారి ఋషికొండ విషయానికి వస్తే, ఈరోజు మనం అంతా ఏదైతే మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎస్టిమేషన్ వేస్తే 600 కోట్ల వరకు వీళ్ళు దాని గురించి ఖర్చు పెట్టినట్టు, అలానే సంవత్సరానికి 1.5 కోటి రూపాయలు దాన్ని మెయింటెనెన్స్ చేయడానికి అవుతుందని తెలియచేశారు. ఎలక్ట్రిసిటీ ఏది కలుపుకోకుండా. ఇంకొక మాట ఆవిడ మాట్లాడింది, వాళ్ళు కట్టిన కోట కట 500 100 రూపాయలు టికెట్లు పెట్టి ప్రజలకు చూపించాలంట. ఏమ్మా రోజమ్మ, మీ జగన్మోహన్ రెడ్డి ఏమైనా
డబ్బులతో కట్టారా? ప్రజల డబ్బులతో కట్టారు. ప్రజల డబ్బులతో కట్టారు. అదే 500 కోట్లు తీసుకెళ్ళి ఒక రోడ్లు వేయటానికో, ఇల్లు కట్టించడానికో, ఇంకొకరికో మీరు సాయం చేస్తుంటే ఈరోజు ప్రజలు మిమ్మల్ని బ్రహ్మరథం పట్టుదురు. అలాంటి స్థాయి నుంచి ఈరోజు నోటుకొచ్చింది మాట్లాడుతున్నారు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి కోసం. ఆయన 155 కోట్లతో 250 గ్రామాలకు సీసీ రోడ్లు వేశారు. అంత గొప్ప వ్యక్తి. పంచాయతీరాజ్ మినిస్టర్గా ఆయన అన్ని శాఖలు తీసుకొని గ్రామ గ్రామానికి తిరుగుతూ చక్కగా ఆయన పరిపాలన చేస్తుంటే ఓర్వలేక నోటుకొచ్చింది మాట్లాడతారా? టూరిజం ఏ విధంగా డెవలప్ చేశారమ్మా మీరు టూరిజం మినిస్టర్గా? మీరు ఇంకా అంటున్నారు ఓట్లు 21 స్థానాలు మీరు తక్కువ తీసుకొని గెలవలేదు. మేము నుంచున్న ప్రతి చోట్ల మెజారిటీ మీరు చెక్ చేసుకోండి. 21 చోట్ల ఏ విధంగా మా మెజారిటీ వచ్చిందో. మా పంచకర్ల రమేష్ బాబు గారు పెందుర్తి ఎమ్మెల్యే మూడో స్థానం, రాష్ట్రంలో మూడో స్థానంలో వచ్చింది. 11 సీట్లు తెచ్చుకున్న మీరు 150 స్థానాలు అప్పట్లో విర్రవీగి 175 why not 175 అన్న మీరు అయినా ఇంకా బుద్ధి రాకుండా ఇష్టాసారంగా పేలాపం చేస్తూ ఆఫీసులు తాకట్టు పెట్టి, ప్రభుత్వ కార్యాలయాలు తాకట్లు పెట్టి సముద్రాన్ని దోచేసుకోవడానికి కూడా ప్రయత్నాలు చేసి ఏ విధంగా మీరు ప్రయత్నించారమ్మా? ప్రతిదీ ప్రజలు మర్చిపోలేదు. రానున్న రోజుల్లో ఇంకా మీకు సరైన గుణపాఠం చెప్తారు. ఋషికొండ ప్యాలెస్లో ఫ్యాన్కి 1,25,000. ఎవరైనా నవ్వుతారు. మీది ఎంత ఫ్యాన్ గుర్తయితే మాత్రం 1,25,000. ఏం మాట, ఏంటమ్మా ఖర్చులు ఏంటమ్మా? కమ్మోడికి 10 లక్షలు, అందుట్లో కూర్చుంటే కానీ రాదేమో బాబు. ఎంత ఘోరమైన వ్యవహార శైలి. పడుకోవటానికి 6 లక్షల. ఏమా అదే అసలు ఆ ప్యాలెస్లో ఆరుగురు మించి ఉండటానికి లేదు. అలాంటి ప్యాలెస్లు కట్టి ఇష్టాసారంగా ప్రజల సొమ్ము దోచేసి దాచేసి భూములు తాకట్లు పెట్టి ఆఫీసులో గూగుల్ వస్తే అది మా ఎందుకు అలాంటివన్నీ మంచిది కాదంటారు, అది మా వల్లనే వచ్చిందంటారు. భోగాపురం ఎయిర్పోర్ట్ కోసం ఏం మాట్లాడుతున్నారమ్మా? వస్తే ఒప్పుకోమన్నారు, మళ్ళీ మా జగన్ పుణ్యం అంటారు. ఏం మాట్లాడుతున్నారు మీరు? మాట్లాడేదానికి తలా తోక లేదు, ఓ పద్ధతి పాడు లేదు. జన సైనికులను వీరమహిళలు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ పబ్బం గడుపుకోవటానికి మేము ఉన్నామని ఉనికిని చెప్పుకోవటానికి మాత్రమే ఇలాంటి వ్యవహార శైలి మీరు జరుపుతున్నారు. రానున్న రోజుల్లో మా జన సైనికులు వీరమహిళలు ఊరుకోరు. ముఖ్యంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు చూస్తూ ఊరుకుంటున్నారు, మౌనంగా ఉంటున్నారు అని చెప్పి ప్రజల క్షేమం కోసం చూస్తున్నారని చెప్పి మీరు ఇష్టాసారంగా పేలాపన చేస్తే మేము ఎక్కడికక్కడ ముట్టడిస్తాము. ఈసారి మా అందరికీ మీరు క్షమాపణ చెప్పకపోతే తీవ్ర పరిణామం మీరు ఎదుర్కొంటారు.
ఆడు చూడు సైలెంట్కి వెళ్ళిపోయి లేకపోతే వాయిస్ వాడు వచ్చే ముందు ఇవే వస్తాయి కదా సైడ్.